అందరికీ నమస్కారం. మన జీవిత ప్రయాణం ఎక్కడ మొదలవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? నమ్మశక్యం కాని విషయమేంటంటే మనమందరం కేవలం ఒకే ఒక్క కణంగా మన జీవితాన్ని మొదలుపెట్టాం. అవును, కేవలం ఒకే ఒక్క కణం. మరి ఆ ఒక్క కణం ట్రిలియన్ల కణాలుగా ఎలా మారింది? ఈరోజు మనం ఈ అద్భుతం వెనుక ఉన్న రెండు వేర్వేరు మార్గాల గురించి, అంటే పెరుగుదల, పునరుత్పత్తి వెనుక ఉన్న ఆ రెండు కణాల కథల గురించి తెలుసుకోబోతున్నాం.
ఎంత పెద్ద జీవైనా సరే, చివరికి సూక్ష్మజీవి అయినా సరే, అన్నీ తమ జీవితాన్ని ఒకే ఒక కణం నుంచే మొదలుపెడతాయి. ఇది జీవశాస్త్రంలో ఒక మూలస్తంభం లాంటి నిజం. సరే, ఈరోజు మనం ఈ ప్రక్రియ వెనుక ఉన్న ఎలా అనే ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
ఆ ఒక్క కణం కొన్ని ట్రిలియన్ల కణాలుగా మారే ఈ ప్రయాణంలో రెండు ప్రధాన దారులు ఉన్నాయి. మొదటిది పెరుగుదల కోసం, రెండవది పునరుత్పత్తి కోసం. ఈ రహస్యాన్ని ఛేదించాలంటే ముందుగా ఒక కణం జీవిత చక్రం ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి.
ఈ మొత్తం ప్రక్రియ వెనక ఒక పక్కా ప్రణాళిక, ఒక క్రమ పద్ధతి ఉంది. దాన్నే మనం కణచక్రం అంటే సెల్ సైకిల్ అంటాం. ఇది కేవలం ఒక ప్రక్రియ కాదు, ఇది ప్రతి కణం జీవిత కథ అన్నమాట. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. అదేంటంటే, ఒక కణం తన జీవితంలో ఎక్కువ సమయం విభజన కోసం సిద్ధమవ్వడానికే కేటాయిస్తుంది, అసలు విభజన చెందడానికి కాదు. ఈ చార్ట్ చూడండి, దాదాపు 95% సమయం తయారీలోనే గడిచిపోతుంది. మరి అసలాక్షన్, అదేనండి విభజన, కేవలం 5% మాత్రమే.
చాలామంది ఈ ఇంటర్ఫేస్ని విశ్రాంతి దశ అనుకుంటారు, కానీ అది పూర్తిగా పొరపాటు. నిజానికి ఇది కణం అత్యంత చురుగ్గా, బిజీగా ఉండే సమయం. అసలు పని అంతా ఇక్కడే జరుగుతుంది. పెరగడం, ఇంకా డిఎన్ఏని కాపీ చేసుకోవడం.
ఈ తయారీ దశలో మళ్లీ మూడు భాగాలుంటాయి. మొదటిది G1. ఇందులో కణం సైజులో పెరుగుతుంది. తర్వాతొచ్చేది S phase. ఇది చాలా చాలా కీలకం. ఇక్కడే దాని డిఎన్ఏ మొత్తం డబులవుతుంది. ఇక G2లో ఆ పెద్ద ఘట్టానికి, అంటే విభజన కోసం చివరి మెరుగులు దిద్దుకుంటుంది.
ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ రావచ్చు, కానీ ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎస్ ఫేజ్లో డిఎన్ఏ మొత్తం డబుల్ అవుతుంది, కానీ క్రోమోజోమ్ల సంఖ్య మాత్రం మారదు. ఇదేంట్లా అనిపిస్తోందా? ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. మన దగ్గర ఒక పుస్తకముంది అనుకుందాం. దాన్ని జిరాక్స్ తీస్తే ఇప్పుడు మన దగ్గర సమాచారం రెట్టింపుంటుంది, కరెక్టే కదా? కాని పుస్తకం మాత్రం ఒక్కటే. ఇక్కడ కూడా అంతే. ఆ జిరాక్స్ కాపీ లాంటి దాన్నే సిస్టర్ క్రోమాటిడ్ అంటారు.
సరే, ఇప్పుడు మనం మొదటి విధి గురించి తెలుసుకుందాం. అదే Mitosis. ఇది ఒక జీవిని నిర్మించడానికి, అలాగే దెబ్బతిన్న భాగాలను బాగుచేయడానికి ఒకేలాంటి కణాలను సృష్టించే ఒక అద్భుతమైన ప్రక్రియ.
మైటోసిస్ను సమవిభజన అని కూడా పిలుస్తారు. ఎందుకంటే తల్లి కణంలో ఎన్ని క్రోమోజోమ్స్ ఉన్నాయో పుట్టబోయే రెండు పిల్ల కణాలలో కూడా సరిగ్గా అన్నే ఉంటాయి. ఇదొక పర్ఫెక్ట్ కాపింగ్ మెషీన్ లాంటిదనమాట. ఎలాంటి మార్పులు ఉండవు. Mitosis ఒక 4 అంకముల నాటకం లాంటిది. ప్రొఫేజ్లో క్రోమోజోమ్లు స్టేజ్ మీదకు వస్తాయి. మెటాఫేజ్లో అన్ని చక్కగా మధ్యలో ఒకే లైన్లో నిలబడతాయి. అనాఫేజ్లో వాటి కాపీలు చెరోవైపుకు లాగబడతాయి. ఇక చివరిగా టీలోఫేజ్లో రెండు కొత్త కణాలుగా విడిపోవడానికి రంగం సిద్ధమవుతోంది. Mitosis అనేది కేవలం పుస్తకాల్లో ఉండే పదం కాదు. మన రోజువారీ జీవితంలో దాని పాత్ర చాలా పెద్దది. మనకు దెబ్బ తగిలినప్పుడు కొత్త చర్మకణాలు ఏర్పడి గాయాన్ని మానుపుతాయి చూసారా? అదంతా Mitosis వల్లే. మనం పెరగడానికి, మన ఎముకలు పెరగడానికి కారణం Mitosis. పాత రక్తకణాల స్థానంలో కొత్తవి రావడం కూడా Mitosis వల్లే. ఇది మన శరీరాన్ని నిరంతరం రిపేర్ చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ. సరే, ఇప్పుడు మనం రెండవ విధివైపు వెళ్దాం. ఈ స్లైడ్ ఈ రెండు ప్రక్రియల మధ్య ఉన్న తేడాను చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే Mitosis కాపీలను సృష్టిస్తే Meiosis వైవిధ్యాన్ని సృష్టిస్తుంది. రెండవ విధి Meiosis. ఇది లైంగిక పునరుత్పత్తి కోసం ప్రత్యేకమైన కణాలను, అంటే సంయోగ బీజాలను సృష్టించే ఒక ప్రత్యేకమైన ప్రక్రియ. ఇది జన్యు వైవిధ్యానికి మూలం. మియోసిస్ను క్షయకరణ విభజన అంటారు. ఎందుకంటే ఇది క్రోమోజోమ్ల సంఖ్యను సరిగ్గా సగానికి తగ్గిస్తుంది. ఉదాహరణకు మనిషిలో 46 క్రోమోజోమ్లు ఉంటే సంయోగ బీజాల్లో 23 మాత్రమే ఉంటాయి. ఇలా చేయడం వల్లే తరువాతి తరంలో కూడా క్రోమోజోమ్ల సంఖ్య 46గా స్థిరంగా ఉంటుంది.
ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. తల్లి నుండి వచ్చిన ఒక క్రోమోజోమ్ తండ్రి నుండి వచ్చిన దానికి సమానమైన క్రోమోజోమ్తో జతకడుతుంది. వీటినే సమజాతీయ క్రోమోజోమ్లు అంటారు.
అలా జతకట్టిన తర్వాత అవి ఒకదానికొకటి చాలా దగ్గరగా వచ్చి తమ జన్యు సమాచారంలోని కొన్ని భాగాలను మార్చుకుంటాయి. ఇదొక జన్యుపరమైన నృత్యం లాంటిది. ఇక్కడ భాగస్వాములు తమ గుర్తింపులో కొంత భాగాన్ని ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ అద్భుతమైన జన్యు మార్పిడి ప్రక్రియనే క్రాసింగ్ ఓవర్ అని పిలుస్తారు. ఇది మియోసిస్కు ప్రాణం లాంటిది. మనలో ఉండే జన్యు వైవిధ్యానికి ఇదే అసలు కారణం. ఈ ప్రక్రియ వల్లే అన్నాచెల్లెళ్ళు, అక్కాతమ్ముళ్ళు ఒకే తల్లిదండ్రులకు పుట్టినా ఒకరికొకరు భిన్నంగా ఉంటారు. ఎందుకంటే క్రాసింగ్ ఓవర్ ప్రతి సంయోగ బీజాన్ని జన్యుపరంగా ప్రత్యేకంగా, యునీక్గా చేస్తుంది. ఒక్క మాటలో మియోసిస్ని చెప్పాలంటే ఒకసారి DNA copy అవ్వడం, రెండుసార్లు విభజన చెందడం, క్రాసింగ్ ఓవర్ జరగడం మరియు చివరికి 4 విభిన్నమైన హ్యాప్లాయిడ్ కణాలు ఏర్పడడం. హ్యాప్లాయిడ్ అంటే తల్లి కణంలో సగం క్రోమోజోమ్లు ఉన్న కణాలు.
సరే, ఇప్పుడు ఈ రెండు ప్రక్రియలను కలిపి చూద్దాం. జీవితం సజావుగా సాగటానికి స్థిరత్వం అలాగే వైవిధ్యం ఈ రెండూ ఎందుకు అవసరమో అవి మనకు వివరిస్తాయి.
ఈ పట్టిక మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా ఒక్కసారిగా చూపిస్తుంది. ఒకవైపు Mitosis, దీని పని స్థిరత్వం కోసం, ఉన్నదాన్ని ఉన్నట్టుగా కాపీ చేయడం. మరోవైపు Meiosis, దీని పని వైవిధ్యం కోసం, కొత్తదనాన్ని సృష్టించడం. సింపుల్గా చెప్పాలంటే ఒకటి ఉన్నదాన్ని కాపాడితే మరొకటి కొత్త అవకాశాలను సృష్టిస్తుంది. అంతిమంగా ఈ రెండు ప్రక్రియల సారాంశమేమిటి? Mitosis అనేది ఒక వ్యక్తిగా మనల్ని స్థిరంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. అదే Meiosis ఒక జాతిగా మన భవిష్యత్తును కాపాడుతుంది. ఇది పరిణామానికి అవసరమైన వైవిధ్యాన్ని అందిస్తూ మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా మనం కూడా మారడానికి సహాయపడుతుంది. ఈ రెండు ప్రక్రియలు ఎంత ఖచ్చితంగా నియంత్రించబడతాయో మనం చూశాం. అయితే ఒకవేళ ఈ కంట్రోల్ తప్పితే ఏమవుతుంది? ఇది ఆలోచించాల్సిన ప్రశ్న. దీని ప్రాముఖ్యత కణజీవశాస్త్రానికి